మీకు
ఆ షీట్ రెండు పేపర్.
వాళ్ళ
ఆయన చదువు. ఓ, నిదానంగా, అందరి మీద చల్లుతాండవు. మళ్ళీ పక్కన వాళ్ళు తడిసిపోతారు.
పాన్ వచ్చేది.
ఫోటో కూడా
ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభో శ్రీగంగాధరాం త్రైలోక్యసుందరీం సరసిజాం వందే ముకుందప్రియాం.
మనం నిలబడి
అట్లే దాన్ని ఆ గుంతలో పోసే కన్నా చాటకు పారేస్తే పని కూడా తగ్గిపోతుంది. చాటకు పారేసినాం అనుకో, నీళ్ళు ఎక్కువ
ఏమ్మా? ఏమ్మా, దాన్ని అట్లే చాటకు వారే, దాంట్లో వదలకుండా. దాంట్లో పోయకుండా చాటకు వారే దాన్ని అన్నే. దాంట్లో పోయి మళ్ళీ నీవే ఎత్తాల్సింది.
మళ్ళీ చేయి పెట్టేస్తాం.
స్వామికి సజెషన్ చెప్పద్దండి.
గోవింద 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 గోవింద.
ఏమ్మా, అట్లే ఆడపోయి పోయింది. ఆడిపోండి మా. ఆడే తీసుకొని అట్లే పోయిండే.
నమస్తే, బాగుండారా? బా, ఎన్ని దినాలకు మీరు దొరికేదే కష్టం.
ఫోటో పెట్టేసినామంటే నీకు.
100 మంది నుంచి 1000 మందికి పంపించేస్తారు.
చెప్తే ఆమెకు బాగుండదు.
అందుకే స్వామి, వ్యూవర్స్ కూడా పెంచేస్తుంది నీకు. ఓట్లు కూడా.
గోవింద గోవింద గోవింద.
రత్న కన్వర్షన్ హాల్లో పెళ్లి. అమ్మాయి చెప్తుంది. అయిపోయిందిరా రా, ఫోటో అయిపోయిందిరా రా.
గమ్మున ఉండు. నా బుక్ మంచి చెప్తాను. ఫోటోలు కాదు, వీడియో కాదు, తీస్తాను.
అయిందా?
మళ్ళా సెకండ్ టైం.
మీ బంధువులు ఒకసారి బాగా తీసా క్రాస్. ఇంగ్లీష్ తెలుగు అయ్యే లోపల లేట్ అయిందంట. హైదరాబాద్ పోయింది.
మొన్నటి పోతాడు స్కూల్.
విశ్వమేవేదం
పురుషస్తద్విష్ణుమపదేవతే పతిం విశ్వాస్తకం శాశ్వతకం శివమచ్యుతం నారాయణం నారాయణ.
నారాయణ పరః నారాయణ పరబ్రహ్మతత్వం నారాయణ పరః. గోవిందాయ నమః ఓం సర్వపాలకాయ నమః ఓం నిరంజనాయ నమః ఓం రామజనకాయ నమః ఓం కుంజలోచనాయ నమః ఓం ముద్రామేఘాయ నమః ఓం ముద్రాంతకాయ నమః ఓం ద్వారకనాథాయ నమః ఓం హరే నమః ఓం
ఇంగ్లీష్ తెలుగు అయ్యే లోపల లేట్ అయిందంట.
పాదయోః పాద్యం సమర్పయామి.
హైదరాబాద్
పాదయోః పాద్యం సమర్పయామి.
స్కూల్. అష్టోత్తరాలను పఠించారు. విష్ణు సహస్రనామ పారాయణ. విష్ణు సహస్రనామ పారాయణ.